జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం 11వ అధ్యాయమైన దశరాత్ర విధానం, అంటే 11వ రోజు రాత్రి చేస్తారు కాబట్టి దాని యొక్క విధానం గురించి మాట్లాడితే, గరుత్మంతుడు ఆ ప్రభువైన మహావిష్ణుతో ఇలా మాట్లాడుతూ, ఓ శ్రీహరి, దశరాత్ర విధానము గురించి తెలుపము. పుత్రుడు లేనప్పుడు కర్మ ఎవరు చేయాలి అది కూడా చెప్పమని అడగ్గా, ఆ మహాదేవుడైన శ్రీ మహావిష్ణువు పుత్రుడు దశరాత్ర విధానము చేయుట వలన పితృరుణము నుండి విముక్తుడు అగును అని పలుకుచు విధి విధానమును గురించి చెప్పుటకు ప్రారంభించెను. పుత్రుడు దుఃఖమును ఆపుకొని ధైర్యంతో కన్నీరు కార్చకుండా ఉండి తల్లిదండ్రులకు పిండ ప్రదానం చేయవలెను. బంధువులు కన్నీళ్లు కార్చితే ప్రేతశవం తప్పి వాటిని త్రాగును. కాబట్టి ఏడుపాపి కార్యము చేయవలెను. ఎంత ఏడ్చినా చనిపోయిన వాడు తిరిగి రాడు కదా. చావు పుట్టుకలు మానవునికి సహజమైనవి. పండితుడైన వాడు శోకించడు. బాటసారి బడలిక తీర్చుకోవడానికి ఒక చెట్టు నీడన పడుకొని తిరిగి లేచి ఓపిక రాగానే బయలుదేరి వెళ్ళిపోతాడు. అలాగే ఎవరి పని ముగిస్తుందో వారందరూ పైకి వెళ్ళవలసిన వారే కదా. ఎంత శ్రద్ధ చేసినా ఉదయం పూట వంటకాలు సాయంకాలానికి పాచిపడిపోతాయి కదా. మరి ఆ వంటకాలు తినే ఈ శరీరం పాచిపడిపోకుండా ఉంటుందా? ప్రతిరోజు అంటి పెట్టుకొని మనకి ఈ శరీరం ఉండదు. కాబట్టి ఏడుపుని ఆపుకొని పుత్రుడు కర్మ చేయవలను. పుత్రుడు లేనిచో భార్య చేయవలను. భార్య లేనిచో సోదరుడు, సోదరుడు లేనిచో శిష్యుడు, శిష్యుడు లేనిచో బంధువర్గము, బంధువర్గము శ్రాద్ధము చేయుటకు అధికారం కలగవారవుతున్నారు. కొడుకులు లేకపోతే పెద్ద అన్నయ్య, వాడికి పుత్రులు లేనిచో కనిష్ఠుడు అంటే చిన్న అన్నయ్య పుత్ర పౌత్రులు కర్మలు చేయవలను. సోదరులలో ఒకనికి కుమారులు ఉన్నచో అందరూ పుత్రవంతులు అవుతారని మనుశాస్త్రం మనకి చెప్పుచున్నది. ఒకరికి అనేక మంది భార్యలు ఉన్నా సరే అందులో ఒకరికి మాత్రమే పుత్రుని యొక్క పుత్రుడు ఉన్నట్లయితే ఆమెను బట్టి అందరూ పుత్రులు కలిగే ఉంటారు. పుత్రులు లేని వారికి మిత్రుడు పిండ ప్రదానం చేయవచ్చును. కర్మలోపం అనేది ఇక్కడ దరి చేరదు. ఎవరూ లేకపోతే గ్రామానికి సంబంధించిన పురోహితుడు కూడా కర్మ చేయవచ్చును. స్త్రీ అయినను పురుషుడైనను మిత్రుడికి కర్మ చేయవచ్చును. అనాథ ప్రేత సంస్కారం, అనాథ యొక్క శరీరం యొక్క సంస్కారం చేసిన వారికి కోటి యజ్ఞములు ఒకేసారి చేసేటువంటి ఫలితములు కలుగుతాయి. తండ్రికి కుమారుడు కర్మ చేయవలను. పెద్ద కుమారుడు చనిపోతే అతనికి తండ్రి కర్మ చేయరాదు. మరి ఒక కుమారుడు ఉన్నప్పుడే వాడే దహన సంస్కారము జరిపించి కర్మకాండ చేపించవలను. ఒక్కసారి విడిపోతే మరలా కలవకూడదు. సోదరులు విడివిడిగానే తద్దినము పెట్టవలసి ఉంటుంది. కాబట్టి పెద్ద కుమారునికే కర్మాధికారము గలదు. కర్మ చేయనప్పుడు ఒక పూట మాత్రమే భోజనం చేసి భూమి మీద మాత్రమే పడుకోవాలి. బ్రహ్మయజ్ఞము చేయవలను. 7 సార్లు భూప్రదక్షిణ చేసినటువంటి ఫలితము తల్లిదండ్రులు కర్మ చేయటం వలన లభిస్తుంది. దహనము మొదలుకొని మొదటి తద్దినం వరకు కర్మ చేసిన కుమారునికి పయ శ్రాద్ధ ఫలితము కలుగును. రెండవ రోజు తెల్లవారుజామునందున మన వెనక దొడ్డిలో ఉన్న బావి వద్ద కానీ, నూతి వద్ద కానీ, చెరువు దగ్గరకు కానీ పోయి సంకల్పం లేకుండా స్నానం చేసి శుచిగా చెట్టు మూలమునందు అంటే చెట్టు మూలాన్ని దగ్గర దక్షిణ దిక్కునికి తిరిగి ఒక పీఠాన్ని వేసి ఆవు పేడతో అలికి దాని మీద ఒక ఆకు పరిచి ఆకు మీద దర్భలతో కూడినట్టి బ్రాహ్మణుడిని కూర్చుండబెట్టి ధ్యాన అవహాన రుతులతో పూజ చేసి నమస్కరించి తర్వాత ఆకు చివరి భాగం నందు పిండము లుంచుటకు దర్భాసనము గావించి ప్రేత గోత్ర నామములు చెప్పి దాని మీద అన్నంతో కానీ గోధుమ పిండితో కానీ పిండము చేసి ఉంచవలెను. ఖాళీ వేళ్ళు మంచి గంధపు పొడి, పుట్టి వేళ్ళు మంచి గంధం పొడి పువ్వులతో పూజించి ధూపదీప నైవేద్యములు సమర్పించి దక్షిణ తాంబూలాలను ఇయ్యవలసింది ఉంది. తర్వాత ఆ ప్రేతానికి సంబంధించిన గోత్రనామములు చెప్పి కాకులకి పిండం పెట్టి వాటికి పాలు నువ్వులు అందించవలసి ఉంటుంది. అన్నము, వస్త్రము, జలము, ఇతర ద్రవ్య పదార్థములు ఏవైనాను ప్రేతం పేరు చెప్పి ఇచ్చినచో అది అక్షయమగును, అంటే ఆ ప్రేతానికి నేరుగా అతనికి అందుతుందని అర్థం. కాబట్టి మొదటి రోజు లగాయత్తు సంపీడి కారణం వరకు స్త్రీ పురుషులలో ఎవరు చనిపోయినా వారి వారి పేరు చెప్పి అన్నోదకములు ఇవ్వవలసి ఉంటుంది. మొదటి రోజు పిండాన్ని యొక్క ప్రదానం చేసినట్లయితే 9 రోజులు వరుసగా చేయవలసిందే. 9వ రోజున మైలుపడిన వారందరూ మృతునికి స్వర్గం లభించుటకు తైలముతో తల అంటూ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత బయట ఉన్న ఏదైనా ప్రదేశంలో స్నానం చేసి దర్భలను పేలాలను తీసుకుని స్త్రీలను ముందు నడిపించు ఆ చనిపోయిన వ్యక్తి ఇంటి వద్దకు కులవృద్ధి కోసం కుల వికాసం కలుగుగాక అని పలుకుచు పేలాలను దర్భలను ఆ ఇంట్లో వదిలివేసి 10వ రోజు మాంసముతో పిండ ప్రదానం చేయవలని. కలియుగ సమయాన మాంసంతో పిండ ప్రదానం చేయకూడదు, నిషేధము. కావున మినుములతో పిండ ప్రదానం చేయవలసి ఉంటుంది. బంధువులందరూ తల గురిగించుకొని మొదటి రోజు నుంచి 10వ రోజు వరకు ఒక బ్రాహ్మణునికి పంచభక్ష పరమాన్నములను పెట్టవలసి ఉంటుంది. వెంటనే ఆ ప్రేతానికి విముక్తి కొరకు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించవలసి ఉంది. ఇంటి వైపు వెళ్ళి ఆవునికి మేత వేసి దానికి భోజనం తర్వాతే మనం భోజనం చేయాలి. దీనితో మన యొక్క 11వ అధ్యాయం పూర్తయినది. మనం ఇక మన యొక్క 12వ అధ్యాయంలోకి వెళ్ళినట్లయితే, ఇక మనం 12వ అధ్యాయం మొదలుపెట్టినట్లయితే వృష్ణోత్తార్చన విధి అంటే మన ఇంట్లో ఉన్న పశువుల్ని వదిలేసి దానంగా వదిలేసే విధి. 11వ రోజున జరిపేదే వృష్ణో అర్చన విధి గురించి చెప్పమని గరుత్మంతుడు అడగగానే శ్రీహరి ఇలా చెప్పడానికి మొదలుపెట్టి, ఓ గరుడుడా, 11వ రోజున చెరువు దగ్గరికి వెళ్ళి అన్ని పరలోక క్రియలు చేయాలి. బ్రాహ్మణులను పూజించి నమస్కరించి ప్రేతం యొక్క విముక్తి కొరకు ఈ విధంగా ప్రార్థించాలి. తర్వాత స్నానం చేసి శుచిగా సంధ్యావందనాలు చేసి 11వ రోజు కార్యక్రమాలు చేయాలి. 11వ రోజున మంత్రములతో పిండ ప్రదానం చేయవలసిందే. బంగారంతో విష్ణుమూర్తి బొమ్మను, వెండితో బ్రహ్మ యొక్క బొమ్మను, రాగితో ఈశ్వరుని యొక్క బొమ్మను చేయించి పడమర దిక్కులందు గంగాజలంతో కూడిన చెంబును పెట్టి దాని మీద పచ్చని వస్త్రముతో చుట్టబెట్టి అటువంటి విష్ణుమూర్తి బొమ్మ ఉంచాలి. తూర్పు దిక్కునందు పాలతో నిండినట్టు బ్రహ్మ కలశమును ఉంచి దాని మీద తెల్లని వస్త్రముతో చుట్టబడి ఉన్న బ్రహ్మదేవుని బొమ్మని అక్కడ ఉంచవలెను. ఉత్తరం వైపున తేనెతో కానీ లేదా నెయ్యితో కానీ నిండిన రుద్ర కలశముని ఉంచి దాని మీద ఎర్రని గుడ్డతో చుట్టబడి ఉన్న శివుని యొక్క బొమ్మని ఉంచవాలి. దక్షిణ దిక్కున ఇంద్రోదకముతో నింపబడి ఉన్న యమఘట్టము నుంచి దాని మీద నల్లని వస్త్రము నుంచి యముని యొక్క బొమ్మని ఉంచవలెను. మధ్యలో మండలం చేసి అక్కడ దర్భలతో కూడిన బ్రాహ్మణుని యొక్క ఒక బొమ్మను ఉంచాలి. దక్షిణ దిక్కున వేద మంత్రాలతో ప్రాచీన రీతిగా త్రిమూర్తులను తర్పణం చేసి హోమం చేయవలెను. తర్వాత Shraddha Karma చేయవలెను. పితరులు తరించుటకు గోదానం చేసి ప్రేతకు ఇష్టమైనవి వాడినవి అయిన వస్తువులను ఇతరులకు దానం చేయాలి. శయ్య విధానముగా బ్రాహ్మణుని పాదములు కడిగి క్రొత్త బట్టలతో పూజించి వంటలతో కూడినట్టు భోజనం పెట్టి మంచం మీద బంగారముతో చేసిన బొమ్మను పెట్టి పూజించి ప్రేత బొమ్మతో సహా చనిపోయిన వారి మంచము దానం చేయవలెను. దక్షిణలు ఇచ్చి నమస్కరించుకోవలెను. ఈ విధంగా శయ్యదానం చేత వృష్ణోత్తర్జనం చేత చనిపోయిన వారు సద్గతులను పొందుతారు. 11వ రోజున ఎప్పట్లాగానే వృష్ణోత్సర్జనం చేయాలి. వికలాంగం కలది, రోగగ్రస్తమైనది, లేతది అయిన ఎద్దు దేనికి పనికిరాదు. ఎర్రని కళ్ళు, కొమ్ములు, డెక్కలు, కంఠము కలది, తెల్లని కడుపు కలది, నల్లని వెలుగు భాగం కలది, రాగి రంగు కలదైన ఎద్దును బ్రాహ్మణునికి నునుపైనది, ఎర్రని రంగు గల ఎద్దుని రాజులకు, పచ్చని రంగు గల ఎద్దు కోమటలకు, నల్లని రంగు కల ఎద్దుని శూద్రజాతి వారికి వారి గోత్రనామములు చెప్పి దానం చేయవలెను. తోక కాళ్ళు తెల్లగా ఉండి శరీరం అంతా పచ్చగా ఉన్న ఎద్దు పింగళ వృషముగా చెప్పుతారు. అది పితృదేవతలకు మిక్కిలి ప్రీతికరమైనది. కాళ్ళ మీద, ముక్కు మీద, తోక తెల్లగా ఉండి శరీరం అంతా గోధుమ రంగులో ఉన్న వృషభమును నీలము అని అందురు. శరీరం అంతా ఎర్రగా, తోక తెలుపుగా, కొమ్మలు పచ్చగా ఉన్న ఎద్దును రక్త నీలమణి అని అంటారు. అవి అవయవాలు ఒకే రంగులో ఉండి తోకగా కాలి డెక్కలు పచ్చ రంగులో ఉన్న ఎద్దును నీల పింగళమని అని అందురు. పావురం రంగుతో కూడి నుదుటి మీద మచ్చ కలిగి అందముగా ఉన్న ఎద్దును బభ్రునీల అని అందురు. అన్ని అవయవాలు నల్లగా ఉండి కళ్ళు ఎర్రగా ఉన్న ఎద్దుని మహానీలమని చెప్తారు. ఈ విధంగా ఎద్దు నలుపు, ఎరుపు, తెలుపు అన్ని రంగుల కలవగలుపుగా అయిన 5 రకములుగా ఉంటాయి. పై లక్షణములు గల ఎద్దులను వృష్ణోతార్జనముగా విడవలను. దీనికి పాద కథ ఒకటి ఉంది. ఏంటంటే తండ్రి పుత్రుడు చాలా మందిని పుట్టాలని కోరుకోవాలట. ఎందుచేతనంటే వారిలో ఏ ఒక్కడైనా గయ వెళ్ళి గయ శ్రాద్ధము పెడతాడనేదే వాళ్ళ యొక్క ఆలోచన. లేనిచో గౌరీదేవి కళ్యాణం జరిపించాలి. అంతకుముందు వృష్ణోతార్జన గావించాలి. వృష్ణోతార్జన చేసిన వాడు, గయ శ్రాద్ధం చేసిన వాడు పుత్రుడుగా పరిగణింపబడతాడు. దీనికి వ్యతిరేకంగా చేయవాడు పుత్రుడు అనిపించుకోడు, అధముడుగానే చూచెదరు. వృష్ణోతార్జనం చేయడము వలన రౌరవాది నరకములో బాధ తప్పి 21 తరముల వారు తరతరాల వారు పుణ్యలోకాలకు వెళ్తారు. కాబట్టి మా వంశంలో పుట్టిన పుత్రుడు ఒక్కడైనా ఉష్ణోతార్జనం చేస్తాడనే నమ్మకంతో ఆ తండ్రి ఎక్కువ మంది పుత్రులను కంటాడు. కాబట్టి ప్రతి పుత్రుడు ఉష్ణోతార్జనమును తప్పకుండా చేయవలెను. వృష్ణోతార్జన మెట్లు చేయాలో చెప్పేదను వినుము. ముందుగా నవగ్రహాలను ఒక చోట వేసి వాటికి ఒక మండపం చేసి ఆయా మంత్రాలతో 9 గ్రహాలను ఆవాహన చేసి శాస్త్ర ప్రకారం హోమాలు తయారు చేసి తర్వాత ఎద్దును పూజించాలి. వెనవెంటనే ఎద్దును ఆవును తీసుకువచ్చి కంకణం కట్టి పెళ్లి చేసి వారికి ఆ రెండిని రుద్రకలశముతో స్నానం చేసి గంధపుష్ప అక్షతలతో పూజలు చేసి ప్రదక్షిణము చేయవలెను. తర్వాత ఎద్దు ఒక కుడి భాగం నందు త్రిశూలమును, ఎడమ భాగం నందు చక్రమును అచ్చివేసి దోసుడితోనూ, నీవు ధర్మదేవతవు, బ్రహ్మదేవుడు నిన్ను ఎద్దుగా పుట్టించినాడు, నిన్ను ఇప్పుడు విడుచుచున్నాను, సంసార సాగరం నుండి నన్ను ఉద్ధరించుము అని ప్రార్థించి నమస్కరించి ఆ జంటను విడవవలెను. ఈ విధంగా ఎవరైతే వృష్ణోతార్జన చేయుదురో వారికి పుణ్యలోకములు కలుగును. జీవించి ఉన్నప్పుడు స్వయంగా ఆచరించను ఆ ఫలితము పొందుదురు. పుత్రులు లేని వారు స్వయంగా వృష్ణోతార్జన చేసుకుని తరింపవచ్చును. మూలంగా కుమారుడు లేనివాడు ఉష్ణోతార్జన ఎట్లు చేయాలో చెప్పెద వినుము. కార్తీక మాసం మొదలగు శుభకరమైన నెలలో ఉత్తరాయణ పుణ్యకాలంలో గాని, శుక్ల కృష్ణపక్ష ద్వాదశి తిథుల యందు గాని, సూర్యచంద్ర గ్రహముల యందు గాని, శుక్ర కర్కాటక పుణ్య అయనయనములందు గాని మంచి ముహూర్తాన ప్రదేశమునందు ఉష్ణోతార్జనం చేయాలి. పండితుడైన బ్రాహ్మణుడిని పిలిచి జపతప హోమములు చేసి శరీరము శుభ్రపరుచుకొని పూర్వోక్త ప్రకారముగా వృష్ణోతార్జన చేయాలి. కార్యక్రమం చేసిన హోమములు కూడా చేయవలను. తర్వాత సాలగ్రామ గ్రామమును స్థాపించి వైష్ణవ శ్రాద్ధం చేయవలను.
ఆత్మ శ్రాద్ధం గావించుకొని బ్రాహ్మణునకు దానం చేయాలి. ఈ విధంగా ఏ కొడుకైతే కొడుకులు లేని వారికి వృష్ణోతార్జన చేస్తాడో అతని యొక్క కోరికలన్నీ తీరును. అగ్నిహోత్రములు చేయడం వలన, అనేకమైన దానములు చేయడం వలన సంభవించేటి ఫలము వృష్ణోతార్జన వలన కలుగును. బాల్యమునందు, కౌమారమునందు, యవ్వనమునందు, ముసలితనమునందు చేసిన పాపాలని వృష్ణోతార్జన చేయడం వలన నశించిపోవును. మిత్రద్రోహి చేసిన మేలు మరిచిపోవువాడు, మద్యపానము చేసిన వాడు, గురువు గారి భార్యను పొందువాడు, బ్రాహ్మణ హంతకుడు, బంగారమును దొంగిలించిన వాడు మొదలైన పాపాలు అన్నీ వృష్ణోతార్జన వలన పటాపంచలైపోవును. కాబట్టి ఎంత కష్టపడినను తప్పనిసరిగా ఉష్ణోతార్జనము చేయవలెను. దీనితో సమానమైనది మరేదీ లేదు. కుమారుడు ముందుగా మరణించితే అతని తల్లిదండ్రులు ఉష్ణోతార్జనము చేయరాదు. పాలిచ్చినట్టు గోవును దానం చేయవలెను. ఎద్దు భూమి మీద కానీ మెడ మీద కానీ ఎవడు ఎక్కునో వాడు ఘోరము నరుకును పాలు పడును. ఎవడు ఎద్దుని కాళ్లతో తన్నునో గుద్దునో కర్రలతో కొట్టునో వాడు ప్రళయకాలము వరకు యమయాతనలు అనుభవించవలసి ఉండును. ఈ విధంగా ఉష్ణోతార్జన చేసిన షోడశ శ్రాద్ధము చేయవలెను. షోడశ శ్రాద్ధమును చెప్పెద వినుము. షోడశము మలినమని, మధ్యమమని, ఉత్తమమని మూడు రకాల కలవు. మలిన షోడశ శ్రాద్ధము చేసి చనిపోయిన ప్రదేశం నంది ద్వారం నుంచి మధ్య మార్గము నందు చితియందును, శవము యొక్క చేతి ఎందును, అస్థి సంచయమునందును, దశ ఆహ్నిక నందు చేయబడు శ్రాద్ధమును మలిన షోడశమని, ప్రథమ షోడశమని చెప్తారు. విష్ణువుకు ప్రథమ పిండము, శివునికి రెండవ పిండము, యముని యొక్క పరివారమునకు మూడవ పిండము, సోమరాజునికి నాలుగవ పిండము, అగ్నిదేవునికి ఐదవ పిండము, కన్యమునకు ఒక పిండము, యమునకు ఏడవదియు, రుద్రునకు ఎనిమిదవదియు, తొమ్మిదవది ప్రేతకు, 10వది విష్ణువుకు, 11వది బ్రహ్మకు, 12వది తిరుగు మరలా విష్ణువునకు, 13వది శివునకు, 14వది యమునికి, 15వది పురుషునకు, 16వది పిండమును క్రమక్రమంగా దానం చేయవలెను. దీనినే మాధ్యమ షోడశమని అంటారు. ఉత్తమ షోడశమనగా 12 మాసికములు, త్రైపాక్షిణము, ఊనష్మాసికము, ఊన అబ్దికము కలిసి షోడశ శ్రాద్ధములగును. తత్వవేత్తలు వీనినే ఉత్తమ షోడశమని చెప్పుదురు. 14వ రోజు నాడు అన్నము నుంచి ఈ ఉత్తమ షోడశమును చేయవలెను. ఈ విధముగా 7వ ప్రేతరూపం తొలగించడానికి ఈ 48 శ్రాద్ధములు యథావిధిగా చేయునో వాడు పితృదేవతలో సమానమవుతాడు. పితృదేవతలో సమానమవడానికి షోడశ వ్రతం చేయవలెను. ఎవనికి షోడశ వ్రతం చేయబడదో వాడు శాశ్వతంగా ప్రేతరూపుడై ఉంటాడు.
షోడశ వ్రతము చేయనంత వరకు తను చేసిన ఇతరులు చేసిన మృతునకు ముట్టదుగాక ముట్టదు. అందువలన కుమారుడు తండ్రికి షోడశ వ్రతము తప్పనిసరిగా చేయవలెను. భర్త చనిపోయిన తర్వాత పరలోక క్రియను ప్రత్యాబ్దికములు మహాలయ శ్రాద్ధము ఆచరించినచో ఆ భార్య పతివ్రత అని చెప్పబడును. భర్తకు బ్రతికినను చనిపోయినను ఉపకారం చేయునది ఏ భార్యగా పరిగణింపబడి తన బ్రతుకును సఫలంగా చేసుకొనును. ఎవరైనా ప్రమాదముగా అగ్నిలో పడి కానీ నేలలో పడి కానీ చనిపోతే వారికి దహన క్రియలు యథావిధిగా చేయవలెను. ప్రమాదంలో పాము కరిచి చనిపోయినచో ప్రతి నెల శుద్ధ పంచమి నాడు మహిళ మరియు బహుళ పంచమి నాడు నాగపూజ చేయవలెను. పిండితో భూమి మీద పాము పడగ బొమ్మ వేసి దానిని తెల్లని పూలతో ధూప దీపములతో పూజించి నువ్వులు బియ్యం వేసి పచ్చిపిండిన పాలను నైవేద్యంగా పెట్టవలెను. బంగారముతో పామును తయారు చేయించి దానిని ఒక ఆవు బ్రాహ్మణుడికి దానం ఇయ్యవలెను. దానితో దోసిల పట్టి ప్రీతి చెందమని నాగరాజును ప్రార్థించవలెను. తర్వాత పాము కరిచి మరణించిన వారికి నారాయణ బలి ఇయ్యవలెను. దీని వలన మరణించిన వారి పాపాలన్నీ పోయి స్వర్గలోక నివాస సుఖము కలుగును. ఇట్లు కర్మ అంతయు పూర్తి చేసి సంవత్సరం వరకు ఉదక కుంభ దానము చేయవలెను. సంఖ్య ప్రకారం పిండ ప్రదానమైన చేయవలెను. ఇట్లు 11వ రోజున షోడశ శ్రాద్ధములు చేసి 12వ రోజున ఇంతటి వరకు చూశారంటే ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంటని కొట్టండి. దాని ద్వారా నేను పోస్ట్ చేసే వీడియోలు మీకు క్రమం తప్పకుండా వస్తాయి.